ఆంజనేయ స్వామిని కనుక మనం పూజించినట్టయితే ఆంజనేయ స్వామి మన వెంటే ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు అంటూ మన పూర్వీకులు పెద్దలు చెప్తుంటారు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా శత్రుపీడ ఉంటుంది. శత్రుపీడ అంటే నాకేముంది, నాకేమీ కాదు అనుకుంటుంటారు. వాళ్ళు చెడుగా మనల్ని చూడటం వల్ల, చెడుగా మన గురించి ఆలోచించటం వల్ల, మన చెడు కోరుకోవటం వల్ల మనకి కుటుంబంలో ఎక్కడ లేని బాధలు వస్తూ ఉంటాయి అంటూ ఉంటారు. అలాగే ఈ విషయాన్ని చాలామంది నమ్ముతూ ఉంటారు కూడా. ముఖ్యంగా ఏదైనా సరే దంపతుల మధ్య గొడవలు అవుతూ ఉండటం, చీటికి మాటికి ఇంట్లో చికాకులు ఏర్పడుతూ ఉండటం, పిల్లలకి సరైన ఆరోగ్యం లేకపోవటం, ఇలాగా కుటుంబంలో కూడా అలాగే ఆర్థిక విషయాల్లో కూడా ఎన్నో రకాలుగా శత్రుపీడ, నరఘోష, దృష్టి దోషాలు. అంటే మనం ఇల్లు చక్కగా ఇల్లు కట్టుకుంటాం, కొత్త ఇల్లు, పక్క నుంచి ఎవరో వెళ్తుంటారు, అబ్బా వీళ్ళు ఎంత బాగుందో అనుకుంటారు. అంటే వాళ్ళు మంచిగా అనుకుంటే పర్వాలేదు, కానీ కొంతమంది చెడు ఆలోచనలు చూపిస్తుంటారు. అవన్నీ కూడా మనకి తెలియకుండానే మన మీద చెడు ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలి అంటే ఆంజనేయ స్వామిని పూజించాలి. మరి ఎలా పూజించాలయ్యా అంటే ఒక ఎర్రని దారం తీసుకోవాలి. అంటే మనకి గుడి బయట షాపుల్లో ఎర్రని దారం అమ్ముతుంటారు, ఎరుపు పసుపు కలిపి ఉన్నదైనా పర్వాలేదు. దాన్ని ఏం చేయాలి అంటే ఒక దారాన్ని కానీ తీసుకుని మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర ఈ దారపు ఉండని పెట్టి, లేదా మీరు కట్టుకునే దారాన్ని పెట్టి స్వామివారి సింధూరం, పసుపు, అక్కడ ఉన్న స్వామివారి పువ్వులతో సహా ఈ దారాన్ని మనం చేతికి తీసుకుని ఎవరైనా సరే, అంటే ఇంటి యజమాని కానీ లేకపోతే పిల్లలకి సమస్యలు వస్తే పిల్లలు కానీ ఈ దారాన్ని కట్టుకోవాలి. లేదండి మాకు ఇంట్లోనే ఏంటో తెలియకుండానే ఒకళ్ళని లేదు అందరికీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి అంటే మీరు చేయవలసింది ఏంటి అంటే ఇంట్లో ఒక మూలకి ఈ దారాన్ని పెట్టండి, లేదా దేవుడి గదిలో ఒక మూలకి పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా కూడా ఆంజనేయ స్వామి మీకు రక్షగా ఉంటాడు. ఇది ఆంజనేయ స్వామి కరుణతో వచ్చిన దారం అని చెప్పొచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కుజగ్రహం ఏదైతే మంగళవారానికి అధిపతి అయిన కుజగ్రహం ఉందో ఆ కుజుడికి కూడా ఎరుపు అంటే ఇష్టం. ఆయన్ని మనం ఆయనకి ఇష్టమైన రంగుతో మనం ఒక రంగుని మన ఇంట్లో పెట్టుకుంటున్నాము అంటే ఆయన ప్రతికూలత అనేది దూరంగా ఉంటుంది. అందుకని ఇది మీ చేతికి కట్టుకోవడం కానీ పిల్లలకి కట్టడం కానీ ఇంట్లో ఒక పవిత్రమైన మూల అన్నాను కదా అని చెత్త చెదరం పెట్టేది కాకుండా ఎవ్వరు తాకకుండా ఏ దుమ్ము ధూళి చేరకుండా చక్కగా పవిత్రంగా ఒక ఎర్రని గుడ్డలో అయినా కట్టి పెట్టుకోవచ్చు. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.